దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానము అనగా రాజుల గ్రంథ చరిత్ర విషయాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రాజుల గ్రంథంలో మొదటి రాజు అయినటువంటి సౌలు గురించి ధ్యానం చేశాం. రెండవదిగా దావీదు మహారాజు గురించి ధ్యానం చేశాం. మూడవదిగా దావీదు కుమారునటువంటి సొలొమోను రాజు గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో మనము ఏడవ భాగంలో రెండవ విషయాన్ని ధ్యానం చేయబోతూ ఉన్నాం. కాబట్టి మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయము మనము 35, 36 వచనాలు చదివినప్పుడు చాలా విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. అనగా ఇశ్రాయేలు ప్రజలు వారు పాపం చేసినప్పుడు దేవుడు ఏ విధంగా వారిని శ్రమ పెడతాడో, అలా శ్రమ కలిగినప్పుడు వారు ఏ విధంగా మొరపెడతారో అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ 35, 36 వచనాలను ఈ వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రభు ఏమంటాడంటే, శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములను విడిచి తిరిగి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన ఎడల అన్న మాట చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన ఎడల అనేటువంటి అంశాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపం చేసుకోవాలి. అనగా సొలొమోను మహారాజు కట్టినటువంటి మందిర విషయాల్లో ఆ మందిరానికి ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాలు ప్రభు. ఈ సమయంలోనైనా నీ వాక్య భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని ప్రాధేయపడుతూ ఉన్నాం. నైనా సొలొమోను రాజు యొక్క జీవిత చరిత్రలో మందిర పని, మందిరానికి ఉన్నటువంటి స్థలముకున్నటువంటి ప్రాధాన్యత గురించి ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని, దేవా అనేకులు వాక్యం వినినైనా నైనా ఆశీర్వాదాలు పొందుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ స్థలం తట్టు అనేటువంటి మాట చాలా ప్రశస్తమైనది. ప్రియులారా, మందిరం ఎక్కడ ఉన్నది అనగా యెరూషలేములో ఉన్నది. మందిరాన్ని ఎవరు కట్టారనగా సొలొమోను మహారాజు కట్టారు. మందిరానికి ఆ సామాగ్రిని ఎవరు సమకూర్చారు అనగా వారి తండ్రి అయినటువంటి దావీదు. నాతానుతో దావీదు మహారాజు తన ఆలోచన పంచుకొని ఆ తర్వాత తన కుమారుడి ద్వారా మందిరం కట్టబడుతుంది అని తెలియపరిచినటువంటి విధానాల గురించి ఎన్నో కోకోలుగా దేవుని యొక్క వాక్య భాగము రాజుల గ్రంథంలో ఆ వాక్య భాగాలను మనము ధ్యానం చేశాం. ఆ విషయాలను మనము అనుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మందిరము కట్టిన తర్వాత సొలొమోను మహారాజు ఆ మందిరములో చేసినటువంటి ప్రార్థన, బలులు అర్పించినటువంటి విధానము ఎంత ప్రత్యేకమైనదో. ప్రియులరా, ఈ మొదటి రాజుల గ్రంథం 7వ అధ్యాయం 8వ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. అనగా అక్కడ మోకరించి సొలొమోను మహారాజు చేసినటువంటి ప్రార్థన చాలా అద్భుతమైనది. అయితే ఏది ఏమైనా ఈ స్థలము అన్న మాట మనం చూస్తున్నాం. ప్రియులరా, భూమి ఆకాశములు దేవుడు చేసినవి కాబట్టి అన్నీ కూడా దేవుని ఆధీనములో ఉన్నాయి. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. కాబట్టి భూమి ఆయన పాదపీఠం గనక ఎక్కడ ఉండి నువ్వు ప్రార్థన చేసినా, ఎక్కడ ఉండి మనం ప్రార్థన చేసినా ప్రార్థన వినే దేవుడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇది వాస్తవం. అయితే దేవుడు ఒక ప్రత్యేక స్థలాన్ని ఆయన ఏర్పాటు చేసిన విధానాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. అది దేవుడు ఏర్పాటు చేసినటువంటి విధానములో అనగా దైవభక్తుల యొక్క ప్రార్థనా జీవితం అక్కడ ఉన్నది. అనగా ఆయన బిడ్డలు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యన ఆయన ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ స్థలము తట్టు అన్నప్పుడు యెరూషలేము అనేటువంటి స్థలం మన జ్ఞాపకం వస్తుంది. యెరూషలేములో సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టాడు. అయితే అది ఏ స్థలము అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని లేఖనానుసారంగా చాలా జాగ్రత్తగా వినాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మనం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన గృహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థలము అన్నది మనకు ఉండాలి. మనకి ఇల్లు ఉన్నాయి, ఆ ఇంటిలో ప్రార్థనకు ఒక గది ఉండాలి. ఆ రీతిగా ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడు ఆ స్థలమును మనం చేరి అక్కడ ప్రార్థన చేయటం అన్నది అలవాటుగా ఉంటే దేవుడు కూడా ఆయన అలవాటు ప్రకారముగా ఆయన సన్నిధి అక్కడ ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. అది చాలా గొప్ప అనుభవం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు, ఇక్కడ లేఖనాలను మనం పరిశోధన చేసినప్పుడు ఈ స్థలానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అంటే, నంబర్ 1, ఒకటో భాగాన్ని అబ్రహామును జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం 22వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు ఏమన్నాడంటే, ప్రియా దేవుని బిడ్డలారా, అబ్రహాముతో మాట్లాడుతూ, నీవు నేను చూపించే స్థలానికి వెళ్ళాలి, అనగా మొరియా కొండ మీదకి వెళ్ళి నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అక్కడ బలి అర్పించాలి అని అబ్రహాముతో దేవుడు చెప్పినటువంటి విధానాన్ని మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆదికాండం 17వ అధ్యాయంలో అబ్రహాము భక్తి, అబ్రహాము యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, అబ్రహాము యొక్క మార్పును మనం చూస్తున్నాం. అనగా దేవుడు ఏమన్నాడంటే, నీవు అబ్రాహాము కాదు, అబ్రహాము.
సున్నతి క్రమములో ఆ విధంగా అబ్రహామును ప్రత్యేకించినటువంటి విధానాన్ని దేవుడు ప్రత్యేకించిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అది అలా అన్నప్పుడు ఇక్కడ 22వ అధ్యాయం 2వ వచనం రాగానే దేవుడు ఆయనకు సంతానమిచ్చిన తర్వాత తన ఏకైక కుమారుణ్ణి బలి అర్పించమని చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎలా అనగా, నేను చూపించేటువంటి మొరియా కొండ మీదకి వెళ్ళి అక్కడ ఒక్కడైనా నీ కుమారుని బలి అర్పించాలి అని దేవుడు చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అది ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం, మొరియా కొండ. గాడిదను తీసుకుని వెళ్ళాడు అబ్రహాం. గాడిదను తన మనిషిని అక్కడ ఉంచాడు. ఉంచి అబ్రహాము తన కుమారుని తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి బలి అర్పించేదానికి సిద్ధపడ్డాడు మొరియా కొండ మీద. అయితే మనం ఎరుగుదుము, అక్కడ ఇస్సాకు బదులుగా అక్కడ ఆ కొమ్ములు కలిగినటువంటి ఆ గొర్రె పిల్లను బలి దేవుడు అర్పించేదానికి అంగీకరించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఆ విధానాన్ని అనుకున్నప్పుడు అక్కడ ఇస్సాకుకు బదులుగా అక్కడ యేసు ప్రభు వారు బలయ్యాడు అన్న విషయము మన జ్ఞాపకం వస్తుంది. ప్రియులరా, మనిషి పాపి, మనకు బదులుగా అక్కడ యేసయ్య బలయ్యాడు. కొమ్ములు తిరిగినా అని అన్నప్పుడు మనం నిర్గమకాండంలో దీని విషయాలు చాలా ఉన్నాయి. సరే, ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, అది మొరియా కొండ అని మనం చూచాము. అక్కడ ఆ పొట్టేలును, అక్కడ గొర్రెపిల్లను బలి అర్పించినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. రెండవదిగా దేవుని యొక్క వాక్యానికి మనము నిర్గమకాండంలోకి వస్తే, నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనంలో ఒక భాగం కనిపిస్తూ ఉంది. ఏమిటి అనగా, దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మోషేను ఏర్పాటు చేసుకుని, ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఆ దేవుడు ప్రత్యక్షమైనటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. హోరేబు కొండ అంట, దేవుని పర్వతమైన హోరేబు కొండ. హోరేబులో దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు అన్న లేఖన భాగాన్ని మనం ఇందులో చూస్తూ ఉన్నాం. మోషే ప్రవక్త. మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషేను దేవుడు పిలుచుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఆయన పిలిచినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలనాడు హెబ్రీలకు ప్రత్యేకమైనటువంటి నాయకుడిగా అబ్రహాం ఉన్నాడు. రెండవ భాగములో అనగా కాలాన్ని బట్టి మోషేను మనం చూస్తున్నాం. మోషే ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉన్నాడు. ప్రియులరా, ఏ స్థలమందు దేవుడు అనగా యెహోవా దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు అని అన్నప్పుడు హోరేబులో ప్రత్యక్షమయ్యాడు అన్న విషయాన్ని మనం ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దీనిని మనం ఏమంటాం?
ఇదే విషయానికి మనం వస్తే 1వ రాజుల గ్రంథం 19వ అధ్యాయం 8వ వచనములో ఏలియా మనకు కనిపిస్తాడు. మూడవదిగా, మొదటిగా అబ్రహాం కనిపించాడు, రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా మోషే కనిపించాడు, మూడవదిగా ఏలియాను మనం చూస్తున్నాం. ఏలియా అనగా ఆ స్థలములో. దీని తర్వాత మోషే విషయాలు కూడా మీతో నేను కొన్ని పంచుకునే విషయాలు ఉన్నాయి. అనగా దేవుని పర్వతము హోరేబు అని అనేటువంటి ఆ భాగాలు ఒకటేనటువంటి విషయాన్ని నేను ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాను. 40 రాత్రులు 40 పగుళ్ళు ఏలియా ఉపవాసం అనేటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఒక్క పూట భోజనం చేశాడు. ఆహాబుతో ఆయన ఆర్గ్యుమెంట్ చేయబోతున్నాడు. ఆహాబుతో సవాలు విసరబోతూ ఉన్నాడు. ఆహాబు యెజెబెలుతో సవాలు విసరబోతూ ఉన్నాడు. బయలుదేవతలకు విరోధముగా మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుని యెహోవా దేవుని యొక్క శక్తిని ప్రజల మధ్య నిరూపించబోతూ ఉన్నాడు. ఆ సమయంలో ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన యొక్క అనుభవాలు చాలా ఉన్నాయి. ఆ అనుభవాల్లో ఈ వాక్య భాగాన్ని మేము జ్ఞాపం చేసుకున్నప్పుడు 19వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, దేవుని పర్వతమైన హోరేబునకు ఏలియా వచ్చెను అన్న మాట చూస్తాం. అనగా మోషే ఏ స్థలముకైతే వచ్చాడో అదే స్థలములో ఎవరున్నారనగా ఇక్కడ ఏలియా ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఇప్పుడు రెండో భాగమైనటువంటి మోషే దగ్గరికి మనం వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 19వ అధ్యాయం 18 నుంచి అక్కడ ఆ 19-20 నుంచి మనం దేవుని యొక్క లేఖన భాగాలు మనం చూసినట్లయితే ఆ లేఖన భాగాల్లో ఏముందో తెలుసా? దేవుడు మోషేకు ప్రత్యక్షమై 10 ఆజ్ఞలు ఇవ్వటానికి సిద్ధపడేటువంటి విధానాన్ని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి విషయం. సీనాయి కొండ అనేటువంటి మాట అందులో మనకు కనిపిస్తూ ఉంది. సీనాయి కొండ, ఆ సీనాయి కొండ మీదకి అక్కడ మోషే అక్కడ వెళ్ళినటువంటి విధానాన్ని చూస్తున్నాం. అక్కడ దేవుడు మాట్లాడినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించాం. అయితే సీనాయి యొక్క ప్రత్యేకత ఏమిటి అని అన్నప్పుడు నిర్గమకాండం 24వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చూసినప్పుడు, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నిన్ను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండుము, నీవు వారికి బోధించినట్లు నేను వ్రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకు ఇచ్చేదను. చూడండి, మోషే అక్కడ పరిచారకుడిగా ఉన్నాడు. యెహోషువ కూడా అక్కడ ఉన్నటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనం ముందుకు వస్తే మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను అని ఆ లేఖన భాగాన్ని ఈ వాక్య భాగంలో 18వ వచనంలో మనం చూస్తాం. ఆ ధర్మశాస్త్రం కొరకు మోషే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి జరిగినది అని మనం అనుకున్నప్పుడు దేవుని మేఘము, దేవుని అగ్ని, దేవుని శక్తి ప్రియ దేవుని బిడ్డలారా ఆ కొండ మీదకి వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దేవుని సన్నిధి, దేవుని శక్తి అలా దిగింది. అబ్రహాము మొరియా కొండ, మోషేను మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు సీనాయి కొండ, లేకపోతే హోరేబు, ఏలీయాను చూసినప్పుడు ఆ భాగం మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఆ లేఖన భాగం ఇలా కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించు. మందిరానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? సొలొమోను మహారాజు కట్టినటువంటి మందిరానికి ప్రత్యేకత ఏమిటి? ఒకటో రాజుల గ్రంథం 7వ అధ్యాయంలో, 8వ అధ్యాయంలో, 8వ అధ్యాయం ఆ భాగాల్లో మనం చూసినప్పుడు 35, 36 వచనాల్లో చూసినప్పుడు ఈ స్థలం ప్రత్యేకించబడింది, ఈ స్థలంలో చేసిన ప్రార్థన ఆయన వింటాడు అన్నటువంటి లేఖన భాగాన్ని మనం చూసాం. అలా మనం అనుకుంటే ప్రియా దేవుని బిడ్డలారా, దావీదుని కూడా మనం జ్ఞాపం చేసుకున్నాం, అబ్రహామును జ్ఞాపం చేసుకున్నాం, మోషేను జ్ఞాపం చేసుకున్నాం, ఏలియాను జ్ఞాపం చేసుకున్నాం. ఈ రీతిగా దావీదును కూడా మనం జ్ఞాపం చేసుకోవాలి. ఏమిటి దావీదు యొక్క ప్రత్యేకత? ప్రియా దేవుని బిడ్డలారా, ఒకటో దినవృత్తాంతంలో మనము 21వ అధ్యాయాన్ని చూసినప్పుడు అనేక సంగతులు అక్కడ మనకు కనిపిస్తాయి. ఏమిటి ఆ సంగతులు? 21వ అధ్యాయం 18వ వచనం నుంచి చాలా విషయాలు ఉన్నాయి. ఏమిటి అనగా, సౌలు కాలంలో దేవుని యొక్క శాపం, దావీదు ఇశ్రాయేలును లెక్కించటం ద్వారా యోవాబును పిలిపించి లెక్కించటం ద్వారా వచ్చినటువంటి శాపం. అనగా దావీదు ఒకప్పుడు గొలియాతు మీదకి యుద్ధం వెళ్ళాడు. కనీసం వాళ్ళ అన్నగారిని కూడా పిలవలేదు. బాలుడిగా ఉన్నాడు, ధైర్యంగా వెళ్ళాడు. ఈ ఫిలిష్తీయుడు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంత అన్నాడు. అలా దావీదు యుద్ధానికి వెళ్ళినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం, చూచాం. సింహాన్ని వెలుగుబంటిని చంపేసినటువంటి ఈ దావీదు ఒక సమయం వచ్చినప్పుడు బలహీనపడ్డాడు. అది వయస్సును బట్టి కాదు, కానీ ఆధ్యాత్మికంగా కొన్ని విషయాల్లో బలహీనమయ్యాడు. మనందరికీ తెలుసు, బత్షెబ విషయం మనకు తెలుసు.
ఇక్కడ జనాలు లెక్కించే విధానం మనకు తెలుసు. కొన్ని కొన్ని బలహీనతలు ఆ దావీదులో మనం చూస్తున్నాం. యవ్వన వయసులో ఉన్నప్పుడు చూచుటకు సుందరమైన వాడు, అందమైన వాడు, ఎర్రని నేత్రములు కలిగిన వాడు అని మనం చూస్తూ ఉన్నాం. చూచుటకు సుందరమైన వాడు, మంచి నేత్రములు కలిగిన వాడు, ఎర్రనివాడు, మంచి నేత్రములు కలిగిన వాడు. ప్రియులరా, ఆ విధంగా దావీదు యొక్క ఆధ్యాత్మిక స్థితిని చూస్తున్నాం. భౌతికంగానే కాదు, ఆధ్యాత్మికంగా దేవుని బిడ్డలు ఆధ్యాత్మికంగా బాగున్నప్పుడు శారీరకంగా కూడా బాగుంటారు. ఇది వాస్తవం. అనగా దేవుని మహిమతో నింపబడతారు. మోషే ఏ విధంగా దేవుని మహిమతో నింపబడి ఆయన యొక్క ముఖం ప్రకాశించిందో అదే రీతిగా దేవుని బిడ్డలు కూడా యవనస్తులాగా ఉంటారు. దేవునికి స్తోత్రం. గమనించండి, ఇక్కడ 21వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం మనం చూస్తే 18వ వచనం నుంచి మనము ఈ వాక్య భాగాలు చూస్తున్నాం. 1వ దినవృత్తాంతంలో కారణం ఏమిటి అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ తెగులు వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగము మనం చివరి భాగంలో 26వ వచనంలో, ఏ విషయుడైన ఓర్నాను కళ్ళమందు యెహోవా తనకు ప్రత్యుత్తరం ఇచ్చెనని దావీదు తెలుసుకుని అచ్చటనే బలి అర్పించెను అని చూస్తాం. ఓర్నాను కలము దగ్గర ప్రార్థన చేశాడు. ఓర్నాను కలము దగ్గర దావీదు ప్రార్థన చేసినటువంటి సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఏం ప్రార్థన చేశాడు? మన కష్టాలు వచ్చినప్పుడు ఒక స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలా. దేవుని బిడ్డ అనేటువంటి వారు ఎవరైనా, చిన్న ఇల్లున్నా పెద్ద ఇల్లున్నా, చిన్న ఇల్లు ఉన్నప్పుడు ఆ స్థలములో మనం ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఏర్పాటు చేసుకోవాలి. చిన్న ఇల్లు ఉన్నప్పుడు ఏదో ఒక చెట్టు కిందనే ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడో పొలం దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. మనం ఇస్సాకును చూస్తే పొలము దగ్గరికి వెళ్ళి ఇస్సాకు అక్కడ ప్రార్థన చేసినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అనగా ఆయన రిబ్కాని వివాహం చేసుకునేటప్పుడు పొలములో ఉండి దేవుణ్ణి ధ్యానం చేసి, దేవుణ్ణి ధ్యానం చేయడానికి, దేవుణ్ణి ప్రార్థన చేయడానికి ఒక ప్రత్యేకమైన స్థలము అన్నది మనకు అవసరము అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, ఈ వాక్య భాగాన్ని మనం అనుసరించినట్లయితే ఏమిటి అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం అనగా దావీదు కాలములో దేశం మీదకి తెగులు వచ్చింది, భయంకరమైన తెగులు వచ్చింది. ఇంకా చనిపోతూ ఉన్నారు, ప్రజలు చనిపోతూ ఉన్నారు. కారణం ఏమిటనగా సౌలు యొక్క తప్పు ఉన్నది, తర్వాత దావీదు చేసినటువంటి పొరపాట్లు ఉన్నాయి, కాబట్టి దేవుని యొక్క శాపం వచ్చింది. అందుకే సొలొమోను మహారాజు కూడా ప్రార్థన చేశాడు. మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం 35, 36 వచనాలు ఎందుకు ప్రార్థన చేశాడు?
క్షామము కలిగిన, వర్షం పడకపోయినా, కష్టాలు వచ్చినా, వ్యాధులు వచ్చినా ఈ మందిరానికి వెళ్ళి ఆ మందిరంలో ప్రార్థన చేయండి అని సొలొమోను మహారాజు చెప్పాడు. జ్ఞాపకం చేసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడికి రాగానే అనగా ఎక్కడైతే దావీదు ప్రార్థన చేశాడో ఆ ప్రార్థనను బట్టి, ఓర్నాను కలము దగ్గర ఆ ప్రార్థనను బట్టి దేవుడు విని జవాబిచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అనగా తెగులు ఆగిపోయింది. ప్రార్థన చేశాడు, అయ్యా నేనే తప్పు చేశాను, ఈ ప్రజలు ఏం చేశారు, నేనే తప్పు చేశాను, ఈ ప్రజలు ఏం చేశారు, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. దేవుడు క్షమించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ అనుభవం మనకున్నది. అంత గొప్ప భక్తిపరమైనటువంటి దావీదు క్షమాపణ అడిగాడు ఆ దేవుణ్ణి. అబ్రహాం జీవితంలో కూడా క్షమాపణ అనేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. నీ నా జీవితంలో ప్రార్థన బలిపీఠం ఒకటి ఉండాలి, ప్రార్థన స్థలం ఒకటి ఉండాలి. అదే దేవుని మందిరం. నీ గృహమే దేవుని మందిరముగా మారాలి. నీ గృహము దయ్యాల గృహముగా ఉండకూడదు, భూతాల గృహముగా ఉండకూడదు, సైతానికి నిలయముగా ఉండకూడదు. సినిమాలు పెట్టుకొని చూడడం కాదు, సీరియల్స్ చూడడం కాదు. దేవుని మందిరానికి వచ్చేటువంటి వాళ్ళే సినిమాలు సీరియల్ చూసేటువంటి వారు చాలామంది ఉన్నారు. మందిరంలో నటన చేస్తారు. ప్రియులారా, జాగ్రత్త అని మనం చేస్తున్నాం. నువ్వు ఉన్నటువంటి స్థలం పవిత్రమైనటువంటి స్థలముగా మారాలి అంటే దేవునికి నువ్వు చోటు ఇవ్వాలి అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఆత్మీయ మందిరముగా కట్టబడాలి అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. ఓర్నాను కళ్ళము దానికి ప్రత్యేకత ఉంది. ఏమిటి అనగా మనము రెండవ దినవృత్తాంతములు మూడవ అధ్యాయానికి వెళితే ఆ మూడవ అధ్యాయంలో దీని వివరణ మనకున్నది. దేవునికి స్తోత్రం గమనించండి. తర్వాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మొరియా పర్వతం ముందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూషీయుడైన ఓర్నాను కళ్ళ ముందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. దేనికి స్తోత్రం. ఆదికాండం 22వ అధ్యాయంలో ఉన్నటువంటి భాగము రెండవ దినవృత్తాంతములు మూడవ అధ్యాయములు మనం చూస్తూ ఉన్నాం. మొదటి దినవృత్తాంతములు 21వ అధ్యాయమైనటువంటి భాగాలను ప్రియ దేవుని బిడ్డలారా ఈ మూడవ అధ్యాయములు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ కట్టాడు సొలొమోను మహారాజు? దావీదుకు దేవుడు ఎక్కడైతే ప్రత్యక్షమయ్యాడు, ప్రత్యక్షమైనది ఓర్నాను కళ్ళం, ప్రత్యక్షమైనది మోరియా కొండ, ప్రత్యక్షమైనది హోరేబు, ప్రత్యక్షమైనది సీనాయి. జ్ఞాపకం చేసుకో. అదంతా కూడా ఒకే స్థలానికి సంబంధించినటువంటి విధానంలో మనం చూస్తూ ఉన్నాం. అనగా ఒకవేళ కొంత కొంత స్థలంలో మార్పు ఉండొచ్చు, కొద్దిగా తేడా ఉండొచ్చు, కొద్దిగా దూరం ఉండొచ్చు, కానీ దేవుని సన్నిధి.
ప్రియ దేవుని బిడ్డలారా, హోరేబు అనగా దేవుని పర్వతం అన్నాం. సీనాయిలో ధర్మశాస్త్రాన్ని ఏ విధంగా పొందుకున్నాడో మనం చూచాం. ఇక్కడికి రాగానే మోరియా పర్వతం అన్నాడు. రెండవదిగా ఓర్నాను కళ్ళం అన్నాడు. ఆ కళ్ళమందు దేవుని మందిరాన్ని కట్టడం ప్రారంభించినటువంటి విధానాన్ని సొలొమోను యొక్క జీవిత చరిత్రలో మనం చూస్తున్నాం. సొలొమోను మహారాజు అబ్రహాము యొక్క ఆలోచనలు, అబ్రహాము యొక్క భక్తి విధానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మోరియా కొండను జ్ఞాపకం చేసుకున్నాడు. సొలొమోను మోషేను జ్ఞాపకం చేసుకున్నాడు. సొలొమోను దావీదును జ్ఞాపకం చేసుకున్నాడు. ఏలియాను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు దేవుని మందిరం అనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆదికాండం 28వ అధ్యాయం 17వ వచనంలో ఆ భాగంలో దేవుని యొక్క వాక్యాన్ని చూడండి. ఇది దేవుని మందిరం, ఇది దేవుని మందిరం. యాకోబుతో దేవుడు మాట్లాడినటువంటి మాట ఇది దేవుని మందిరం. అబ్రహాముకి యాకోబు ఏమవుతాడు? మనమడవుతాడు. ప్రియులారా గమనించండి, ఇది దేవుని మందిరం. అది అరణ్యం, కానీ అది దేవుని మందిరం. అనగా యాకోబు భారముతో ఆ స్థలముందు ప్రార్థన చేశాడు కనుక అది దేవుని మందిరముగా మారింది. జ్ఞాపకం చేసుకో. యేసు ప్రభు వారి యొక్క సువార్త విధానములో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీది ప్రసంగం, లూకా సువార్త 6వ అధ్యాయం 12 వచనంలో కొండ మీది ప్రసంగం, అది సీనాయి కొండ ప్రసంగం. కొండ మీది ప్రసంగం అనగా సీనాయి మీద కొండ ప్రసంగం. యేసు ప్రభు వారు కొండ మీద ఉండి ఆయన ప్రసంగించినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. మోషే అయితే ధర్మశాస్త్రాన్ని పొందినట్టుగా చూస్తున్నాం. అబ్రహాం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ గొర్రె పిల్లను పొట్టేలను బలిచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఎంత గొప్ప ఆధ్యాత్మిక స్థలము గమనించండి. భక్తుల యొక్క జీవితాలను బట్టి, భక్తుల యొక్క ప్రార్థనలను బట్టి ఆ స్థలానికి విలువ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, నీ ద్వారా నా ద్వారా, నీ ద్వారా నా ద్వారా దేవునికి విలువ కావాలి. సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టాడు, అదే స్థలం ముందు కట్టాడు. ఆ తర్వాత ఏమైనదో మనం చూస్తాం. ఆధ్యాత్మికంగా సొలొమోను పడిపోయినప్పుడు ఆ స్థలానికి విలువ పోయింది, ఆ మందిరానికి విలువ పోయింది. ప్రియులరా, మన ద్వారా దేవుని నామము అక్కడ దూషించబడకూడదు. మన ద్వారా దేవుని నామము ఘనపరచబడాలి. అబ్రహాం ద్వారా ఘనపరచబడింది, మోషే ద్వారా ఘనపరచబడింది, ఏలియా ద్వారా ఘనపరచబడింది, దావీదు ద్వారా ఘనపరచబడింది, సొలొమోను మహారాజు ద్వారా ఘనపరచబడింది. కానీ సొలొమోను మహారాజులో కొంతకాలం మాత్రమే ఆ మహిమ ఘనత వెళ్ళిపోయినట్టుగా చూస్తాం.
మన ఆధ్యాత్మిక జీవితంలో ఈ రోజున మందిరాలు కట్టేవారు చాలామంది ఉన్నారు, మందిరాలు కట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. జాబ్ చేస్తూ కూడా మేము సేవ చేస్తున్నామని వాళ్ళు కూడా మందిరాలు కడుతూ ఉన్నారు, వారు కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు. కానీ ఏదో పేరుకు చేయటం కాదు, పేరుకు మందిరాన్ని కడుతున్నామని చెప్పటం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, మన ఆధ్యాత్మిక జీవితాలు అబ్రహాములాగా ఉండాలి. మన ఆధ్యాత్మిక జీవితం యేసుప్రభులాగా ఉండాలి. యేసుప్రభు వారు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసినటువంటి సన్నివేశాలు ఎన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంతకీ మన ప్రార్థన ఎలా ఉన్నది? కొంతమంది ఏదో ఒక వచనం చదివి ఉదయం లేగానే అలా ముక్కు చెంపలు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదు మన ప్రార్థన. ప్రియులారా, మన ప్రార్థన దేవునితో ఏకీభవించాలి, సమర్పణ కలిగిన విధంగా ఉండాలి. దేవుని కొరకు ఏమైనా త్యాగం చేయాలి. దేవునికే కానుక ఇయ్యలేకపోతున్నామే, దైవ సేవకుల్ని పోషించలేకపోతా ఉన్నామే, ఏమి సేవ చేస్తాం? ఏమిని దేవుని మందిరాన్ని కడతాం? ఏ విధంగా మన కుమారులను దేవునికి అర్పిస్తాం? ఇది సాధ్యమేనా? సేవ అన్నది ఒక ఫ్యాషన్ అయిపోయినది చాలామందికి. అబ్రహామును ఒకసారి జ్ఞాపకం చేసుకో, మోషేను ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఏలీయాను ఒకసారి జ్ఞాపకం చేసుకో, దావీదును ఒకసారి జ్ఞాపకం చేసుకో, సొలొమోను ఒకసారి జ్ఞాపకం చేసుకో. చివరిగా మన కొరకు రక్తము కార్చినటువంటి యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకో. బైబిల్ గ్రంథంలో మనము పేతురు పత్రికలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 5వ వచనంలో ఆత్మ సంబంధమైన మందిరముగా ఎలా కట్టబడాలో దేవుని యొక్క వాక్యం అక్కడ సెలవిస్తూ ఉంది. ఆత్మ సంబంధమైన మందిరముగా మనం కట్టబడాలి. ఈ రోజున రాళ్లకు సంబంధించినటువంటి వాటికి, సిమెంటుకు మనం ప్రాధాన్యత ఇవ్వడం కాదు, ఆత్మ సంబంధమైన మందిరానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుట యందు పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడచ్చు. సొలొమోను మహారాజు స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడం మంచిదే, కానీ సొలొమోను మహారాజు మంచి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన చివరి వరకు నుంటే అక్కడ ఏ సమస్య ఉండేది కాదు. ఈ రోజున సొలొమోను మహారాజు కట్టిన మందిర విషయాలకు వస్తే చరిత్రలో ఈ రోజు వరకు అది కూడా సమస్యగానే మారిపోయింది. అదే సొలొమోను మహారాజు ఆధ్యాత్మికముగా బలంగా అలానే కట్టబడి ఉండినట్లయితే, అలాగనే ఆధ్యాత్మికంగా బలంగా కట్టబడి ఉండినట్లయితే ఈ రోజు నా సమస్య ఉండేది కాదు.
పాలస్తీనా ఇస్రాయేల్ మధ్య ఈ తగాదాలు ఉండేవి కాదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు, మనము దేవునికి స్థానం ఇచ్చినప్పుడు, దేవునికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, దేవుని కొరకు జీవించినప్పుడు, దేవుని కొరకు సమర్పించుకున్నప్పుడు త్యాగం అన్నది చాలా ముఖ్యమైనది. యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు త్యాగం చేసి ఆత్మ సంబంధమైన మందిరముగా నిన్ను నన్ను కట్టాలని నీ కొరకు నా కొరకు మరణించి ఆయన సంఘాన్ని స్థాపించాడు. దేవునికి స్తోత్రం. జ్ఞాపం చేసుకుని ఒకసారి ఈ విషయాలన్నీ జ్ఞాపం చేసుకొని, స్మరణ చేసుకొని, దేవుని సన్నిధానంలో ఒకవేళ బలహీనతలుంటే ఒప్పుకొని ఆత్మీయముగా కట్టబడాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ సమయంలో నా తండ్రి సొలొమోను మహారాజు యొక్క జీవిత చరిత్రలో మందిరం ఆధ్యాత్మికంగా ఎలా కట్టబడాలో తెలియపరిచారు. అందుని బట్టి స్తోత్రాలు. మేము శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా ఒక ప్రత్యేకమైన స్థలములో నైనా ఆధ్యాత్మిక కట్టబడే కృప చూపించమని, మా ప్రత్యేకమైన స్థలం యేసు ప్రభు వారు దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకొని దినదినము నైనా ఆత్మ మందిరముగా కట్టబడకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.